యాప్ విశ్వసనీయత దెబ్బతింటుంది. ఫేక్, అపరిశీలిత సమాచారం పంపకూడదు. నిజం కాకుండా ఊహలపై, వదంతులపై ఆధారపడిన వార్తలు పంపితే చట్టపరమైన సమస్యలు వస్తాయి. పత్రిక పేరు చెడిపోతుంది. రిపోర్టర్ నిబంధనల ప్రకారం తొలగించబడతారు. వ్యక్తిగత దూషణలు, పార్టీ బాసింగ్ వార్తలు వద్దు. రిపోర్టర్గా మీరు నిష్పాక్షికంగా ఉండాలి. ఎవరినైనా లక్ష్యంగా చేసుకుని వ్యక్తిగత విమర్శలు, ఓపెన్గా ఒక పార్టీకి మద్దతుగా వ్యవహరించడం నిషేధం. పాత ఫోటోలు, అవాస్తవ వీడియోలు షేర్ చేయకూడదు. 2020లో జరిగిన సంఘటనను ఇప్పుడే జరిగింది అంటూ చూపితే నమ్మకాన్ని కోల్పోతారు. FakeNews కింద కేసులు పడవచ్చు. యాప్ గ్రూప్ను చాట్ గ్రూప్లా వాడకూడదు. గుడ్ మార్నింగ్ కామెంట్లు, డిస్కషన్లు రిపోర్టింగ్ ఓన్లీ గ్రూప్లో నిషేధం. అలసత్వం వల్ల ఇతర రిపోర్టర్లకు స్పేస్ తక్కువవుతుంది. ఈ చర్యల వల్ల వచ్చే నష్టాలు: నష్టమయ్యే పేరు. ఒక్కసారి తప్పు చేస్తే ఆ రిపోర్టర్ మాత్రం ఫేక్ వార్తలు పంపాడు అనే ముద్ర పడుతుంది. ప్లాట్ఫామ్ నుండి తొలగింపు. పునరావృత తప్పిదాలు చేస్తే ప్రెస్ ఐడి రద్దవుతుంది. యాప్కి యాక్సెస్ ఇవ్వబడదు. ఫలితంగా అవకాశాలు కోల్పోతారు. చట్టపరమైన బాధ్యతలు: ప్రభుత్వ, పోలీస్ లేదా కోర్టుల ప్రశ్నలు ఎదుర్కోవాల్సి రావచ్చు. మీడియా చట్టాల ప్రకారం కఠిన చర్యలు తీసుకునే అవకాశం. ఆదాయ అవకాశాలు కోల్పోతాం. పట్టణ, జిల్లా, రాష్ట్ర స్థాయిలో వచ్చే ప్రత్యేక ఛాన్సులు మిస్ అవుతారు. ఉదాహరణకు యాడ్స్, ప్రత్యేక శిక్షణలు, హై లెవెల్ కవరేజ్లు తదితరమైనవి. ఉత్తమ రిపోర్టర్గా ఎదగాలంటే నిజం తెలిసే వరకు పోరాటం చేయాలి. ఏ కథనమైనా ఫోటో, వీడియో, వాయిస్, వాస్తవ వ్యక్తుల వ్యాఖ్యలు ఇవన్నీ కలిపి పంపాలి. మీ మాట పబ్లిక్ గళంగా మారాలి. అది నిబద్ధతతోనే సాధ్యమవుతుంది.